నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు తరంగిణి. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం మాచవరం మండలం పిన్నెల్లి గ్రామంలో రాజకీయ కక్ష సాధింపులో భాగంగా తీవ్ర గాయాల పాలై వైసీపీ నేత సాల్మన్ మరణించడంతో గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో పోలీసులు నూట నలభై నాలుగు సెక్షన్ విధించారు. ఈ కార్యక్రమంలో భౌతిక కాయాన్ని పిన్నెల్లి గ్రామానికి తరలించే ప్రక్రియలో వైఎస్ఆర్సీపీ నేత మాజీ గురజాల ఎమ్మెల్యే మహేష్ రెడ్డి మరియు పార్టీ కార్యకర్తలు భారీగా తరలి రావడంతో పోలీసులకు పార్టీ నేతల మధ్య వాగ్వాదం నెలకొంది. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ సంఘటనకు సంబంధించి ఫోన్లో మాట్లాడడంతో పాటు పలు సూచనలు ఇచ్చారు. కాసు మహేష్ రెడ్డి రోడ్డుపై బైఠాయించడంతో పోలీసులు గ్రామంలోకి అనుమతించారు. శాంతియుత వాతావరణంలో సాల్మన్ అంత్యక్రియలను పూర్తి చేశారు. వివాదాస్పద సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు పికెటింగ్ నిర్వహిస్తున్నారు. వైసీపీ నేత మృతితో మాచవరం మండలం మరోమారు రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది.
అని చెప్పేసి వస్తుంటున్నారు సార్.
జగన్ సార్ మాట్లాడుతున్నారు ఫోన్లో.
అవును అవును సార్, దాన్ని దాన్ని చూసుకొని మనం కొంతమంది అప్పుడప్పుడు కొంతమంది కొంతమంది వచ్చేస్తారు సార్. అయితే బ్రదర్ కూడా ప్రస్తుతానికి గ్రామం పక్కన బ్రాహ్మణపల్లిలో నేను నివాసం ఉంటున్నాను సార్. వదినమ్మ గారికి బాగాలేకపోతే బాగాలేకపోతే చూడటానికి వచ్చారు సార్. ఈలోగా తెల్లారుజామున బ్రష్ చేసి ముఖం కడుక్కుందని చెప్పేసి రోడ్డు మీద ఇంటి ముందుకు వచ్చినటువంటి వ్యక్తిని, అన్నయ్యని మోటమరి పేతురు, కాంతారావు అనే వ్యక్తులు రాడుతో దారుణంగా తల మీద కొట్టారు సార్. దీని మీద మేము హాస్పిటల్కి వెళ్ళేసి మామూలుగా ట్రీట్మెంట్ చేసేసుకుంటే సీరియస్గా ఉందని చెప్పేస్తారని నిన్న చనిపోయాడు సార్, పదిహేను తారీఖు ఉదయం సార్. మా ఇది మా అక్రమ కేసులు పెట్టిన మా మీద కూడా చనిపోయిన మా అన్నయ్య మీద నా మీద అక్రమ కేసులు పెట్టారు sir. Three three twenty four కట్టారు సార్. వాళ్ళు వాళ్ళు కూడా.
అన్న ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ అన్న.